హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Ford EcoSport Titanium optional six air bag అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసీ విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం అనే కార్ బజార్ ఉంది. అక్కడ కూడా దాదాపుగా అమ్మకానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఢిల్లీ, హర్యానా యాభై కార్లు అయితే ఉన్నాయండి. మీరు అమ్ముకోవాలనుకున్న ఆడ పెట్టుకోవచ్చు, కొనుక్కోవాలన్న ఆడికి వెళ్ళొచ్చండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Ford EcoSport Titanium optional six air bag car, cruise controllers అయితే వస్తాయండి. కార్ మోడల్ రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఐదుటికి ఐదు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీ అండి. ఇక ఈ కారు ఏసీ గురించి, మ్యూజిక్ సిస్టమ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీలు, టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. Seat covers, leather seat covers వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సెకండ్ హ్యాండ్ కార్ ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ కారే. ఒకటి చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఆరు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా ఏ గ్లాసు ఏ డోర్ అయితే చేంజ్ అవ్వలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయ్యింది. ఎందుకంటే ఇది రెండు మూడు సంవత్సరాలకి, మూడు సంవత్సరాలకి, నాలుగు సంవత్సరాలకి మారుతూనే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఈ కారు ధర వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఆరు లక్షల పదివేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ పది ఇరవై వేల మధ్యలో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఆరు లక్షల పదివేల రూపాయలు అండి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చండి, Ford EcoSport Titanium top end variant, optional variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మీకు మంచి డ్రైవ్ ఫీల్ అనేది ఈ కారులో అయితే ఉంటుందండి. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అయితే కామన్ అండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది.
డోర్ సౌండ్స్ కూడా అయితే ఏం లేవండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors వస్తాయి. ఐదో వీల్ అలాయ్ వీల్ ఉంటుంది. డెబ్బై శాతం టైర్ ఉంది. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా అబ్బాయి ఈ నికాల ఎక్బార్ బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి, షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కోలో భయ్య ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, smart sensor keys, two keys అయితే ఉంటాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డులకు చూడొచ్చు, A C chill A C, music system మంచి వర్కింగ్లో ఉంది. అలాగే గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. రూఫ్ కూడా షోరూమ్ కారు రూఫ్ ఎలా ఉంటుందో అలా నీట్గా అయితే ఉందండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదండి. అలాగే A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడ వినొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, ఈకోస్పోర్ట్ టైటానియం ఆప్షనల్ అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ కారు, అరవై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టూ కీస్ అయితే ఉన్నాయి. ఆరు లక్షల పదివేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.